మీలో ఎంతమంది నీవా సాఫ్ట్ మాయిశ్చరైజర్ యూస్ చేస్తున్నారు? నేను అంతకుముందు నీవా అనేది బ్లాక్ అయిద్ది ఫేస్ అన్నారని నేను బాడీ వాష్ కూడా యూస్ చేయలా. మీలో ఎంతమంది యూస్ చేస్తున్నారు? చిన్నగా చూపిస్తే ఇంకెంత వస్తుందా అనుకున్నా నేను ఆన్లైన్లో చూసినప్పుడు. మరి దీంట్లో ఎంత ఉంటుందో చూడాలి. బాగానే ఉందండి, చాలా రోజులు యూస్ చేయొచ్చు దీన్ని. ఎన్ని రోజులు వస్తుందో అనుకున్నా. ఈ కోల్డ్ క్రీములు, ఈ మాయిశ్చరైజర్లు మనం ఎక్కువ రాయలేం కదా, ఎక్కువ రాయలేం కాబట్టి చాలా రోజులే వస్తుంది. నేనేదో మన ఛానల్లో, వేరే ఛానల్లో చూశాను, ఇలా బ్లాకిష్ పోవాలంటే మాయిశ్చరైజర్ రాసి ఇంకోటి లాక్మే 55 యూస్ చేస్తారట ఆవిడ. అది చూస్తే 500 ఉంది. మన బడ్జెట్ కాదులే, ఉన్న క్రీమే రాద్దాం, మాయిశ్చరైజర్ తక్కువలో వచ్చేస్తుంది కదా, మాయిశ్చరైజర్ రాద్దాము అనుకున్నాను.